రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం పన్నెండవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రతి వారంలోనే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. మరి కిలార్ పేరు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడి. ఏమబ్బా మీవేనా ఇవి? ఏనా పళ్ళున్నాయి కలిపినాయి? కుడి పక్కది ఆరు పళ్ళు ఉంది, అది కడాలేసింది. రేట్గా నేను చెప్పారు ఇక్కడ one lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గంగలపాడు, పెదకడూరు మండలం కదా, కర్నూలు జిల్లా. Eight double zero eight zero four zero six four seven రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇలా పేరు రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు మరి. రైట్, దేశీయ పేరు సీమాకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నమస్తేనా? ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు అరపళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చానా?
బయలుపతికొండ.
బయలుపతికొండ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై రెండు
ఎనభై రెండు తొంభై ఏడు యాభై డబుల్ ఎనిమిది లాస్ట్ ముప్పై ఐదు.
డబల్ ఎనిమిది
బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు. కిలారి పేరు బేరాలు అయితే హోరాహోరీగా నడుస్తున్నాయి. పర్లేదు ఫ్రెండ్స్, మరి ఈ వారం పోయిన వారం కంటే ఎదుసం బాగానే కలిసింది. ఒకటి ఇరవై ఐదు one lakh twenty five thousand లక్ష ఇరవై ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్పా. ఎక్కడి నుంచి వచ్చారు? రాజోలి, తెలంగాణ వాసేసులు రాజోలట. మీ నెంబర్ చెప్పండి.
Six three zero
Six three zero one nine two three sir friends మరి four three two four zero. ఈ విధంగా ఉన్నాయి. కోడలు ఇవా? పళ్ళునా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. హలో పోతున్నాయి. ఇచ్చారు
చింతామణిపల్లె బెలగల దగ్గర.
బలగల్ దగ్గర, చింతమణిపల్లె, కర్నూలు జిల్లా అనేది. Nine nine double five zero four three seven four last nine.
ఆరు బండ్లు ఉన్నా.
రెండు ఆరు పళ్ళు అనేవి ఉన్నాయి.
ఒకటి చెప్పినా అన్న.
లక్షగా చెప్తున్నారా? గట్టిగా ఇచ్చారు.
దేవరు పెట్టనా?
దేవరపేట, కోసిగి మండలం, కర్నూలు.
కోసి మండలం.
చెప్పండి.
Nine three four six four six double five nine one five two.
Nine three nine three four six double five nine one last five two. Right. ఏదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి మనకు ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఓన పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది కలిపింది.
రేట్ ఏం చెప్పారు?
నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిది వేలు ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తానే ఇది?
రెండు పక్కలు వస్తుంది.
గ్యారంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
Nine five seven three one nine double four three four three four.
Nine five seven three one nine double four three four. Right. ఇది ఒకటే ఉందా? ఏం చెప్పిండారా రేటు?
యాభై ఎనిమిది.
ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలు ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
కందనాథ్.
కందనాథ్. నెంబర్ చెప్పండి.
Double nine four eight five nine three five
Double nine four eight five nine three five last eight four. Right. ఇవే ఈడ పళ్ళు ఉన్నాయా?
మావే. నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పారు.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలు కాడిపైన రేట్ చెప్తున్నారు. సేదేపు కోడలు రెండు కూడా బాపోతున్నాయా?
బాగా పోతాను.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
కర్ణాటక, కర్ణాటక నుంచి వచ్చాము.
ఊరునా?
అరోలి గ్రామం.
అరువోలి. నెంబర్ చెప్పండి.
Eight four nine four eight four five three eight four.
Eight four nine four eight four five three last eight four. Right. రైతులే కదా?
రైతులే.
రెండు కూడా మంచి అన్నదమ్ముల వలె కనిపిస్తున్నాయి కాడి. మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ముర్రలతో కూడా ఉన్నటువంటి కాడి. రైట్. రెండు పాల పాల వరుసలో ఉన్నాయి. రేట్ ఇచ్చి చెప్పిండన్నా ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఒంగోలు జాతీయ కోడలు. ఎక్కడి నుంచి ఇచ్చారు? ఊరునా? చగదోన్. రెండు పాల పాల వరుసలోనే ఉన్నాయట ఇవి.
ఎనిమిది నాలుగు ఆరు ఐదు తొమ్మిది రెండు నాలుగు ఒకటి లాస్ట్ రెండు సున్నా తొమ్మిది సున్నా. ఫ్రెండ్స్, మన నెమ్మలా కానీ నా చిన్న రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. అన్నా బాగున్నావునా? ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి ఒకటే ఉందా ఇది? మీదేనాపా? ఒకటే ఉంది ప్రస్తుతానికి అయితే. రైట్ నా. రేట్ ఏం చెప్పారు ఇక్కడ? డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది? గ్యారెంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రాలయం వాసెస్లో, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. Nine double eight five double four zero five last nine seven. Right.
మరి అరవై ఎనిమిది
బేరాలు నడుస్తున్నాయి హోరా హోరీగా కూడా ప్రస్తుతానికి మనకు.
అందరం అందరమేనేమైనా మాటిని నలభై ఎనిమిది అనేడా పెద్ద మంచి గూడూరు మంచి లెక్కలేదులా గట్టిగా.
నలభై తొమ్మిదిగా అడుగుతున్నారు ఇక్కడ ఒకటే కోడేను. ఫ్రెండ్స్, మరి ఫైనల్గా యాభై ఎనిమిది చెప్తున్నాడు ఆయన. అట్లనే ముందుకెళ్దాం. మొత్తానికి ఒక జత కిలా పేరు ఒంగోలు కాటు కనిపిస్తున్నా మనకు. ఇవేనా పళ్ళుడైనా కాడివి?
నాలుగు రెండు రెండు బళ్ళు.
నాలుగు కలిసి అన్నీ రెండు రెండు పళ్ళేనా? ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు? One lakh five thousand Ongole కాటు, లక్ష ఐదు వేలు కాను. కిలారివేనా? సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. బాబోతున్నాయా అవి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కలగట్ల నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలు మీవేనా ఇవి? నెంబర్ చెప్పండి మీది. Eight three zero nine eight two three eight six three last six three.
సరే సరే అన్న.
ఈ విధంగా ఉన్నాయి.
అన్నా నమస్తే.
మార్కెట్ విషయానికి వస్తే నేరుగా వారి మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న. రాముడు అన్న, కేశవరం గ్రామం.
కేశవరం రైతు సోదరులు. ఈ వారం మరి సంత కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొన్నికి వచ్చినామన్న.
ఎట్లున్నాయన్నా ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు కొంచెం డౌన్ ఉందన్న, తక్కువనే ఉన్నాయన్న.
రేట్లు తక్కువనే ఉన్నాయంటారు. మరి ఎద్దే విధంగా కలిసిందంటారు?
ఎద్దులు కూడా బాగానే కలిసినామన్న,
ఎద్దతే పర్లేదు, రేట్లు తక్కువ ఉన్నాయంటారు.
బాగానే కలిసి ఇంకా కుదరలేదన్న, చూస్తున్నాం.
మరి మీకు కుదిరినాయా? కుదరలేదు, ఇంకా చూస్తూ ఉన్నారు. మేమేం కావాలి, సీమవే కిలారే ఒంగోలువే?
కిలారి కావాలన్న.
కిలారివే కావాలన్నా? ఇంకా మీకైతే ఏం కుదరలే. మంచి మాట, అదే ముందుకెళ్దాం. సరే, నాలుగు పొలాలు ఒకటి, అర పొలాలు ఒకటి ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలు కడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? టిఎస్ కూలూరు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై ఒకటి డెబ్బై ఐదు నలభై తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఒకటి డెబ్బై ఐదు నలభై లాస్ట్ తొంభై ఐదు. రైట్, ఇంకట్లనే ముందుకెళ్దాం. ఏమన్నా ఎర్రవే సింగిల్ ఎద్దా?
ఆడ తూర్పునాటివి.
వస్తానా అటుకే వస్తా. ఈ విధంగా ఉన్నాయి కదా. కిలారి దూడ ఆ బెరికి మిక్స్డ్. ప్రస్తుతానికి ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు. ఆయన ఇరవై ఐదు వేలు ఫైనల్ చెప్తున్నాడు. ముందుకెళ్దాం. కడిమెట్ల వ్యాపారస్తులది ఇక్కడ
యాభై ఆరు చెప్పాను.
ఫిఫ్టీ సిక్స్ థౌసండ్, యాభై ఆరు వేలు అయితే రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఊరే
ప్రజెంట్ లొకేషన్ మన ఎమ్మిగనూరు వాసేసాను, సోగనూరునా?
సోగనూరు.
ఎమ్మిగనూరు మండలం. Nine six zero triple three three six eight six last four zero.
Triple three eight six four zero.
Right నా?
సాయం చేస్తాము.
ఓకే, ఏమన్నా పొల్లు ఉన్నాయా?
పన్నెండు ఆరు పళ్ళు నాలుగు
ఒకటి అర పొల్లు, ఒకటి నాలుగు పొల్లు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పిన.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా రేట్ చెప్తున్నారు. సేద్యపు కోడలే కదా, బాబోతున్నాయా?
సేద్యపు బాగుపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలుకుంటా,
కలకుంట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, పెద్ద కడూరునా?
పెద్ద కడర మండలం.
మీ నెంబర్ చెప్పండి.
Eight zero seven four two eight one two three six.
Eight zero seven four two eight one two last three six. మీ పేరునా?
Dasharath.
కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా?
ఏమన్నా పళ్ళు ఉన్నాయి పెద్ద ఇవి?
నాలుగు రెండు.
ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? రేట్ ఏం Two lakh thirty thousand price.
రెండు ముప్పై చెప్పినాను.
మరి కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
పులికాను.
పులికనమా? బాబోతున్నాయనా గిలాలు? ఊరికొస్తే మాట్లాడచ్చా? మీ పేరు పెదనా?
సులికాను.
నెంబర్ నోటి లేట, మనమైతే ఏం చేయలేదు. కోడలు అయితే మంచిగా ఉన్నాయి కానీ ఎడం పక్కన రెండు పళ్ళలో, కుడి పక్కన నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి కదా. విధంగా ఉంది. మరి ఒకటే ఉందా ఇది? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పిండారు ఇక్కడ? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలకి ఐదు రేట్ చెప్తున్నారు. గిలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారెంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో నాలుగు
అరవై మూడు జీరో నాలుగు నలభై తొమ్మిది ఎనభై లాస్ట్ మళ్ళీ ఎనభై తొమ్మిది.
ఎనభై
ఈ విధంగా ఉన్నాయి కదా. నేరుగా మాట్లాడచ్చు. నా కాడి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
లక్ష ముప్పై చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోదిగల్లు, కోడిమూరు పక్కల.
ఏ ఊరునా?
కోడిమూరు పక్కల కోదిగల్లు.
పోతుగల్లా, కోడుమూరు పక్కల. రైట్, నెంబర్ వస్తుందా?
నంబర్
ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి ఎనభై అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై డెబ్బై నాలుగు అరవై రెండు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎన్ని? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
తొంభై చెప్పాను.
నైంటీ థౌసండ్ ప్లస్. మరి తొంభై వేలుగా ఇచ్చారు.
బాగుందా? దేవదుర్గ నుంచి, కర్ణాటక నుంచి.
కర్ణాటక ఎద్దులు.
అంటే కర్ణాటక నుంచి గుడికెళ్ళి
అవునా? మీరు గుడికెళ్ళ రైతు సోదరులు, మన ఎమ్మిగనూరు మండలం, Kurnool.
Seven five six nine eight six double eight.
Seven five six nine eight six last double eight అట. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఆల్మోస్ట్ కంప్లీటెడ్ మరి మార్కెట్.